ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ. శివ ధనుస్సు పూర్వ ఉదంతం గురించి ఇవాళ మనం చెప్పుకుందాం. అందరం శివ ధనుస్సు గురించి తెలిసిన వాళ్ళమే కదా, దాని పూర్వ వృత్తాంతం ఏంటో చూద్దాం. ఇక విషయంలోకి వచ్చేస్తే, మిథిలా నగరాధిపతి అయిన జనకుడు గొప్ప విష్ణు భక్తుడు. దేవదానవ యుద్ధాల్లో దేవతలకు సహాయపడుతూ ఇంద్రుడితో మైత్రి సంపాదించాడు. ఒకసారి జనకుడు కైలాస ప్రాంతంలో విహరిస్తుండగా చంద్రకాంత మణిని ధరించిన ఒక మహాసర్పం ఒకటి ఆ వనంలోకి ప్రవేశించింది. ఒక పొదలో మణిని ఉంచి ఎటో వెళ్ళి కాసేపటి తర్వాత వచ్చి మణిని ధరించి వెళ్ళడం చూశాడు జనకుడు. జనకుడు కుతూహలంతో తన మిత్రుడైన ఇంద్రుణ్ణి ప్రత్యక్షం కావించుకొని మణి వివరాలు అడిగాడు. ఆ మణిని శివుడు ఆదిశేషుడికి కానుకగా ఇచ్చాడు. ఆదిశేషుడు ఒక దివ్య సర్పాన్ని సృష్టించి దానిని ఆ మణికి రక్షణగా నియమించాడు. ఆ మణి కావాలనుకోవడం శివుడితో విరోధాన్ని తెచ్చుకోవడమేనని చెప్పాడు. సర్పం దగ్గర ఉంటే ఆ మణికి రక్షణ లేదు, నా వద్ద ఉంటే మణికి అన్ని వేళలా రక్షణ ఉంటుంది. ఆదిశేషుడు శివుడు కూడా మణి నాకుడు ఆలోచించి మరునాడు సర్పం మణిని పొదలో దాచి వెళ్ళగానే జనకుడు ఆ మణిని తీసుకున్నాడు. కాసేపు అయ్యాక తిరిగి వచ్చిన సర్పం మణి కనపడకపోవడంతో కోపంగా బుసకొడుతూ జనకుడి శిబిరాన్ని చేరుకుంది. సర్పాన్ని చూసిన రాజభటులు భయంతో కకావికలైపోయారు. కలకలం విన్న జనకుడు సర్పాన్ని ఎదుర్కొని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ సర్పం ఒక దివ్య పురుషునిగా మారింది. రావణ వధ కోసం శ్రీరాముడు అవతరించడానికి ఇప్పటి నుండే సన్నాహాలు జరుగుతున్నాయి. నీపై పరమశివునికి ఫిర్యాదు చేయడం నా బాధ్యత, పరిణామాలకు సిద్ధంగా ఉండమని హెచ్చరించాడు. నేను రాజధర్మం నిర్వర్తించాను, ఎవరికీ అపకారం చెయ్యలేదు, కనుక నాకు భయం లేదన్నాడు. జనకుడు దివ్య పురుషుడు శివుడి దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు. శివుడికి ఆగ్రహం వచ్చి ప్రమద గణాలను వెంట పెట్టుకుని చేత ధనువు ధరించిన రుద్రవనం చేరాడు. ఇది ఇంద్రుడికి తెలిసింది. జనకుడు విష్ణుభక్తుడు కాబట్టి ఇది శివకేశవుల యుద్ధంగా మారి ప్రళయానికి దారి తీస్తుందని, ఈ యుద్ధాన్ని నివారించడం ఒక్క నారద మహర్షికే సాధ్యమని ఆలోచించి నారద మహర్షి వస్తే ఈ సమస్యకు పరిష్కారం ఏదైనా చెప్తారని నారద మహర్షిని తలుచుకున్నాడు.
ఇంద్రుడు నారదునికి విషయమంతా చెప్పి, ఇప్పుడు యుద్ధాన్ని ఆపకపోతే విశ్వానికే ముప్పు అన్నాడు. ఒకరు భోళాశంకరుడు, మరొకరు కపట నాటక సూత్రధారి విష్ణుమూర్తి. వీరి మధ్య యుద్ధాన్ని ఆపడం చిటికెల మీద పని అని నారదుడు రుద్రవనానికి బయలుదేరాడు. అప్పటికే శివుడు మణిని ఇమ్మన్నాడు. జనకుడు నిరాకరించాడు. నా మణిని నాకు తిరిగి ఇవ్వు, లేకుంటే నాతో యుద్ధం చేయమన్నాడు శివుడు. జనకుడు శివుని చేతిలో ఉన్న ధనస్సును లాక్కున్నాడు. శివుడు కోపం పట్టలేక త్రిశూలంతో జనకుణ్ణి సంహరించబోయాడు. జనకుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. నారదుడు కుమారస్వామి చెవిలో ఏదో చెప్పాడు. తండ్రి, చంద్రకాంతమణిని రక్షించాలనే సదుద్దేశంతోనే జనకుడు ఆ మణిని తీసుకున్నాడని, ఇందులో జనకుడి తప్పేమీ లేదని, ఈ యుద్ధం జరగడం విష్ణువుకి ఇష్టం లేదని కుమారస్వామి చెప్పాడు. శివుడు తన దివ్య దృష్టితో అసలు విషయం తెలుసుకున్నాడు. శివుడు జనకుడితో, ఈ విలును భక్తి శ్రద్ధలతో పూజించు. సీతగా మీ ఇంట వెలయనున్న శ్రీ మహాలక్ష్మిని వివాహమాడడానికి శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా అవతరిస్తాడు సుమా. వారి వివాహానికి ఈ ధనస్సు తోడ్పడుతుందని చెప్పాడు. అలా జనకుని వద్దకు చేరిన శివధనుస్సు సీతారాముల కళ్యాణానికి తోడ్పడింది. అదండి శివధనస్సు కథ. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.